వర్కర్స్ ని ఆశా వర్కర్లుగా మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు వేల పదిహేడులో ట్రైబల్ ప్రాంతంలో కమ్యూనిటీ హెల్త్ వర్కర్ని ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ చేశారు. సేమ్ అదే విలేజ్ లో ట్రైబల్ ఏరియాలోనే పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్స్ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు ఇస్తా ఉంది. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు మాత్రం నాలుగు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. వాళ్ళకి యూనిఫామ్ గానీ ఆశాలకు ఉన్నటువంటి ఎలాంటి సౌకర్యాలు కూడా ఈ రోజు కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి అమలు చేసే పని చేయడం లేదు. రెండు వేల పదిహేడులో ట్రైబల్ ప్రాంతంలో డయేరియా వచ్చినప్పుడు ఎన్హెచ్ఎం స్కీమ్ కింద ఆశాలుగా తీసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ కావాలి కాబట్టి లేట్ అవుతుంది. అందుకని ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి మేము కమ్యూనిటీ హెల్త్ వర్కర్ని రిక్రూట్ చేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు వేతనం చెల్లించింది. గత ప్రభుత్వం హయాం నుంచి ఇప్పటి వరకు అనేక రకాలైనటువంటి ఆందోళనల్ని, పోరాటాలని కొనసాగిస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం అదిగో ఇదిగో చేస్తాం చూస్తాం అనేటటువంటి పద్ధతిలో చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్లిపోయింది. కనీసం ఈ ప్రభుత్వానికైనా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గిరిజన ప్రాంతంలో అమాయకులుగా ఉన్నటువంటి ప్రజలకి రవాణా సౌకర్యం ఉండదు. అర్ధరాత్రి అపరాత్రి అనకుండా ఒక్కరితే వెళ్ళలేకపోతే భర్తనో కుటుంబ సభ్యులనో తోడు తీసుకుని వెళ్లి ప్రజలకి సేవలు అందించేటటువంటి పని చేస్తున్నారు. గర్భవతులు, బాలింతలు, పసిపిల్లలకి, ఇతర అనేక జబ్బులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సేవలు అందిస్తున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ వర్కర్ల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం పార్షియాలిటీ లేకుండా వ్యవహరించాలని మేము కోరుతా ఉన్నాం. రెండు వేల మూడు వందల అరవై ఒక్క మంది కమ్యూనిటీ హెల్త్ వర్కర్లను వెంటనే ఆశా వర్కర్లుగా మార్పు చేయాలి. ఆశా వర్కర్లకి ఏ సౌకర్యాలైతే కల్పిస్తా ఉన్నారో ఆ సౌకర్యాలన్నీ కూడా కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకి కల్పించాలి. ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనం కూడా ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టరేట్ నుంచి డైరెక్ట్ గా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఐటీడీఏకి ఇవ్వటం వల్ల వేతనాలు కూడా సక్రమంగా వాళ్ళకి అందనటువంటి పరిస్థితి ఉన్నది. ఒకే ప్రాంతంలో ఇద్దరు పనిచేస్తున్నప్పుడు ఒకరికి ఒక రకమైన వేతనం, ఇంకొకరికి ఇంకొక రకమైన వేతనం సరికాదు. కాబట్టి కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు సంబంధించిన సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వెలగపూడిలోని సచివాలయంలో ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గుమ్మడి సంధ్యారాణి గారికి కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ తరపున వినతి పత్రాన్ని అందించాము. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సమస్యను పరిష్కారం చేస్తామన్నారు. సమస్యను త్వరితగతిన పరిష్కారం చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ గవర్నమెంట్ లో ఏ డిమాండ్ తీసుకెళ్లినా డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఖాళీ చేసిపోయాడనే పద్ధతిలో చెప్తా ఉన్నారు. ఖాళీ చేసిపోయినా దాన్ని నింపుకోవటానికి కావలసినటువంటి అనేక రకాలైనటువంటి పద్ధతుల్లో కూడా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. కమ్యూనిటీ హెల్త్ వర్కర్లకు సంబంధించి న్యాయం చేయటం అంటే గిరిజన అమాయక ప్రజలకి సేవ చేస్తున్నటువంటి వాళ్ళ కోసం చేసేది ఏ మాత్రం ఆలోచించేటటువంటి పని చేయకూడదని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమస్య పరిష్కారం కాకపోతే అవసరమైతే నిరవధిక సమ్మెకి వెళ్ళటానికి కూడా కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు సిద్ధంగా ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. కేదన్ A P community health workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.